అగో వెళ్ళిపోయారండి కార్లో. నన్ను ఏడకు, డాడీ వచ్చేస్తాడు ఏడకు. Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత మా వారైతే మళ్ళీ వెళ్ళిపోతున్నారు గైస్. సో ఈ కాదు, బట్ తప్పదు, వచ్చిన తర్వాత Duty అయితే వేశారనమాట. కొన్ని రోజులు మాత్రమే వెళ్తున్నారు. ప్రజెంట్ అయితే అన్ని సదురుకుంటున్నారండి. టైము మార్నింగ్ సెవెన్ అయ్యిందనమాట. ఇప్పుడు లేవగానే ఇంకా మూడు రోజుల నుంచి పెండింగ్ అవుతుంది అనమాట, వెళ్తారు వెళ్తారు అనేసి. ఇంకా ఈరోజు కన్ఫర్మ్ అయింది. ఇప్పటికే సడన్గా వచ్చేసి ఇంకా నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పారు. ఇంకా అన్ని ఇదిగోండి సదురుకుంటున్నారనమాట. సో ఇంకా డ్రెస్సెస్ ఇంకా వాళ్ళ అన్ని మిగతావన్నీ కూడా చూపిస్తాను. పిల్లలు కూడా పడుకున్నారు గైస్, చూస్తూ ఉండండి.
హాయ్ అండి, జస్ట్ ఇంకా ఇక్కడికి వచ్చాక నేను అక్కడనే ఉన్నాను. ఏం చేస్తాను, తప్పదు, హౌస్లో Duty అంటే చేయాలి తప్పదుగా. సో ఇంకో జస్ట్ ఎన్ని రోజులు వెళ్తామో తెలియదు ఇంకా క్లారిటీ. వెళ్ళడం అయితే ఈరోజు స్టార్ట్ అవుతున్నా. అంత దూరం కూడా కాదండి, దగ్గరే, కానీ బట్ ఏంటంటే అక్కడ ఉండాలి,
అక్కడ ఉండాలి అంతే, ఇక్కడ నుంచి వెళ్ళిపోయి.
వెళ్ళిపోయి. సో
సో
ఇది మ్యాట్రో ఫస్ట్ టైము ఇక్కడ నుంచి వెళ్దామా.
ప్యాకింగ్ ఇక్కడికి వచ్చాక. కానీ వచ్చి ఎన్ని రోజులు అవ్వలేదండి, మరీ ఘోరం. కాకపోతే Duty వేస్తారండి. తిన ఫీల్డ్లో ఒక్కరు ఉండరు, అందుకే తిను ఉండాలి కదా అనేసి ఇదిగో చిన్న బ్యాగు సదురుకుంటున్నారు. ఇందులోన వాళ్ళవి డ్రెస్, యూనిఫాము, ఇంకా రెండు మూడు రోజులకి ఇంకా బెడ్షీటు అవన్నీ కూడా <clears throat> చదువుకున్నారు. ఇంకా టవల్స్ అవన్నీ కూడా అండి. వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఏమేమి ఉండాలి అనేది ఇంకా మా వారే చూసుకుంటారు. నిన్నే నీట్గా పెట్టుకుంటారు అనమాట. స్లీపింగ్ బ్యాగా పిల్లలు పడుకున్నారు, ఒకసారి చూస్తావా? ఇప్పుడు టైము సెవెన్ థర్టీ సెవెన్ అవుతుంది కదా, అందుకే వాళ్ళు పడుకున్నారు. వెళ్ళేటప్పుడు డాడీ అని ఏడుస్తారేమో. మరెవరు
బియాన్స్ యాడ్ అంట.
ఏం చాడ వాళ్ళు చెప్ప, మామూలు Duty అని చెప్పాలి. కానీ వీడియో తీస్తే మాత్రం వీకి తెలిసిపోద్ది. వీడియో తీస్తాను డాడీ వెళ్తాడు అని అడుగుతుంది. అలాగేం చెప్పకుండా. ఇదిగోండి గాయస్, వీళ్ళు ఇంకా పడుకున్నారు. ఇది వినేసినట్టుంది, ఇప్పుడే లేచిపోయింది. సో చూద్దాం. ఇదిగోండి ఒక ప్లేటు అండ్ ఒక గ్లాస్ అనమాట మా వారు తీసుకుని వెళ్ళడానికి. అక్కడ ఫుడ్ అనమాట, నైట్ మధ్యాహ్నము అట్లా తినడానికి. ఇదిగోండి పెట్టేసాను. ఇంకోటి ఇంకోటి పెట్టాలి. ఇంకా వెళ్ళిపోతారు కాబట్టి, అంటే త్రీ డేస్ నుంచి అవుతుంది మా వారు వెళ్తారనేసి, అందుకోసం దానికోసం జంతికలు చేస్తానండి, తీసుకుని వెళ్తారనేసి జంతికలు అండ్ మిక్చర్ రెసిపీ అనమాట. ఈసారి జంతికలు అన్నీ కూడా ఇట్లా అయిపోయినాయి. ఈ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతావా? సో ఓకే గైస్, ఇవైతే ఇవన్నీ వద్దంటున్నారు మా వారు.
చిన్న బాక్స్లో ఎక్కువ
ఏమంటే ఇందులో ఎన్ని ఉంచాలా?
ఏమొద్దు, మిక్సీ పెట్టు.
ఏది ఈ మిక్చర్ ఒకటే? మరి రెండు నేను ఎంత కష్టపడి చేసాను, తీసుకుని వెళ్ళాలి కదా.
మీరే తినండి, కష్టపడి చేసినా కదా.
అంత సీన్ లేదా నాకు అసలు ఇవి ఇష్టం ఉండదు. ఇవి తీసుకుని వెళ్ళు, ఈ డబ్బా ఒకటి తీసుకుని వెళ్ళు, ఆ డబ్బా ఒకటి తీసుకుని వెళ్ళు, మూడు డబ్బా తీసుకుని తినే, సరేనా? ఇంక రెడీ అవుతున్నారండి. తనని ఇంక చూపించలేను, యూనిఫామ్లో ఉన్నారు. ఇంక ఈ బ్యాగు ఇవన్నీ కూడా సదురుకోవడమే. వీడైతే లేచిపోయిండండి, వాళ్ళ డాడీ ఇంకా రెడీ అవుతున్నాడు, సౌండ్కి లేచిపోయిండు. ఏనా వీడు చెప్తున్నాడు దానికి విక్కీకి, విక్కీ డాడీ వెళ్ళిపోతున్నాడు అనేసి. లగండి లగండి, ఇంకా మనం కూడా వెళ్ళాలి. లగన్ స్కూల్కి వెళ్ళాలి, స్కూల్కి అడ్మిషన్ కోసం వెళ్ళాలి.
ఎక్కడికి? మా డాడీ
డాడీ రాడు, నువ్వు నేను ఆంటీ వాళ్ళు వెళ్తాము ఆటోలో.
డాడీ
డాడీ నయ్యా ఆయేగా బాబు? డాడీ బాయ్ గారు కొరు కొరుకు వస్తాడు డాడీ, వస్తాడు డాడీ వస్తాడు. వీడు ఇప్పుడు ఇప్పుడు మర్చిపోయాడు మళ్ళా. డాడీ వెళ్తాడని అన్నాడు, మళ్ళీ అని అంటున్నాడు. చలో విక్కీ. ఆల్మోస్ట్ ఇదిగోండి బయట పెట్టేశారు, ఇదిగోండి బయట అయితే పెట్టేశారు బ్యాగు. ఇది ఒక స్లీపింగ్ బ్యాగ్. ఓహో స్లీపింగ్ బ్యాగా? ఇదిగోండి ఇక్కడ స్లీపింగ్ బ్యాగ్ ఒకటి. చలి ఉందండి ఇంకా, ఇంకా మా వారికి అయితే చూపించలేను, తను యూనిఫామ్లో ఉన్నారు. సో త్రీ బ్యాగ్స్ అనమాట. ఇదిగోండి వీళ్ళు కూడా లేచారు కదా, బయట డాడీ వెళ్తాడు కాబట్టి టూ బ్యాగ్స్ ఇవే కదా, ఇంక బయట పెట్టేసాను నాన్న. డాడీ కొనిచ్చాడా? సో ఏడం కదమ్మా ఈసారి, అసలు ఏడకూడదు, చిన్న పిల్లలమ్మ, పెద్ద ఇలా అయిపోయి అసలు ఏడకూడదు. వీడున్నాడు అయోమయం అనమాట, గంటకి ఒకలా ఉంటాడు. ఎవరు డాడీ నిన్న కొనేసి ఇచ్చేసాడండి ఆల్రెడీ. సో వాళ్ళని ఈ క్లెయిమ్తో వీళ్ళు ఆడుకుంటున్నారు అనమాట. వెనక్కి వెళ్తున్నారనమాట. ఇప్పుడు ఇదిగోండి పైపు, మాకు ఇంక వాటర్ అనేది ఇక్కడ వస్తుంది. ఇక డే ఈరోజు ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది అనమాట. రోజు ఎనిమిది గంటలకు వస్తుంది. ఇక్కడ నుంచి ఆన్ చేసుకోవడమే. ఇవి పట్టుకోనండి, చాలా వాటర్కి ఇబ్బంది ఉందన్నమాట. ఇది ఇక్కడ నుంచి వాటర్ పట్టుకొని ఒక టూ డేస్కి అట్లా వాటర్ పట్టుకుంటాం. ఇంతకు ముందు అయితే అసలు వాటర్ వచ్చేది కాదు. పైప్ అయితే పోతాయి. వాటర్కి అయితే ఎంత ఇబ్బంది తెలుసా, ఒక పెద్ద డ్రమ్మే తీసేసుకున్నాము, అంత ఇబ్బంది అనమాట ఇది. తర్వాత ఈ డ్రమ్ చూపిస్తాను రండి. మేము వాటర్ రావట్లేదని భయపడి వెంట వెంటనే డ్రమ్ తీసేసుకున్నాము. ఇదన్నమాట ఈ డ్రమ్ము తీసుకున్నాము. ఈ మూడు నాలుగు రోజులకి వాష్ చేసుకుంటాము ఈ డ్రమ్ము. సో ఇప్పుడు ఈ డ్రమ్ కొనిన తర్వాత ఏమైందంటే వాటర్ వస్తుంది అనమాట ఎక్కువ. ఇంతకు ముందు రాకపోయేసరికి భయపడి తీసుకున్నాం. బయట ఒకటి ఇక్కడ కూడా వాటర్ వస్తాయి, బట్ ఇవి ట్యాంక్ అనమాట. నానా డాడీ వెళ్ళిపోతాను అని ఏడుస్తాను, డాడీ క్లే ఇవ్వలేదని ఏడుస్తాను రా. ఏది చూపించు. కింద ఉన్నాడండి వాళ్ళ డాడీ. సో నన్ను తీసుకుని వెళ్ళట్లేదని ఏడుస్తున్నాడు. ఆ ఏడు లియాన్స్కి మమ్మీ తీసుకుని వెళ్తుంది కదా షాప్కి ఇంకా.
వినిపిస్తున్నాయి రాగాలండి. పైనుంచి చూస్తున్నారు, కింద ఉన్నారు మా వారు. అగో వెళ్ళిపోయారండి కార్లో. బాయ్ చేసి. సో ఇంకా మా ఎదురింటి వాళ్ళ దగ్గర కారు ఉంటే వాళ్ళు ఇంకా డ్రాప్ చేస్తున్నారు అనమాట. మా ఎదురింటి అతను వెళ్ళిపోయాడు పప్ప. ఇదిగోండి అప్పటి నుంచి ఏడ్చి ఏడ్చి సైలెంట్ అయిపోయాడు. నాన్న నువ్వు క్లే కోసం ఏడ్చావా లేకపోతే డాడీ కోసం ఏడ్చావా చెప్పు చెప్పు. డాడీ అంటే చాలా అలవాటు అనమాట. వీడి ఏడ్చిండు. నేను కొనేసిస్తాను సార్, ఓకేనా? నైట్కి వెళ్దామా? ఇది ఏడు పిల్లగా ఉంటుందని చూస్తున్నారా? అంటే వస్తుంది.
మా వారు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలైతే, మా పాప ఎప్పుడు ఏడ్చేది కదా విక్కీ, కానీ ఈసారి విక్కీ అయితే ఏం ఏడలేదు. ఇంకా పెద్ద అవుతుంది కాబట్టి తనకి తెలుస్తుంటుంది కదా, ఇంకా డాడీ వెళ్తారు అనేసి తనకు తెలుసు. నేనే చెప్తుంటాను అనమాట అప్పుడప్పుడు, ఇంకా నువ్వు చిన్నదానివి కాదు ఏడవద్దు, సో మిమ్మల్ని మీరు ఏడుస్తుంటే ఇంకా మేము నాకు ఏడుపు వస్తుంది కాబట్టి మీరు ఏడకూడదు కదా డాడీ వెళ్తే. అది మన ఒక్క డాడీ కాదు, అందరు కూడా ఈ జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెళ్తారమ్మా అనేసి తనని ఇప్పటి వరకు చెప్పుకొని వస్తూ ఉన్నాను అనమాట. లేదంటే తను ఫుల్గా ఏడ్చేది, మీ అందరికీ తెలుసు. గత టూ త్రీ ఇయర్స్ ఇంతకు ముందైతే మీరు వీడియోస్ చూడొచ్చు, చాలా చిన్నదనమాట. అప్పుడు డాడీ వెళ్తున్నారంటే చాలు ఎంత ఏడ్చేదంటే అంత ఏడ్చేది. ఇప్పుడు కొంచెం అలా అలా చెప్పడం వల్ల, కొంచెం కన్విన్స్ చేయడం వల్ల అట్లా కొంచెం మేము చెప్పుకొని వస్తున్నాం కాబట్టి కొంచెం తగ్గిందనమాట. సో మా డాడీ వెళ్ళిపోతాడు మళ్ళీ వస్తాడు, నాకు సర్ప్రైజ్ ఇచ్చేస్తావు కదా డాడీ అనేసి అంటుందన్నమాట. ఇక మా లియాన్ చేత మొదలు పెట్టాడు ఈ మధ్యన, అదేంటో డాడీ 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 అంటున్నాడు. ఎప్పుడైతే అసలు మా బ్యాడ్ లక్ ఏమో అనుకోవచ్చు, ఇప్పుడు వచ్చామో లేదో అప్పుడే డ్యూటీ వేసేసారు. నైట్ డ్యూటీ ఉంటే పోనీ ఓకేలే, నైట్ డ్యూటీ అయినా నైట్కైనా వస్తారు కదా, అంటే నైట్ అయినా డ్యూటీ చేసి మార్నింగ్ అయినా వస్తారు కదా అనేసి అనుకునే వాళ్ళము. కానీ దీనికి నైట్ డ్యూటీస్లో అయితే ప్రజెంట్ లేవు, ఇప్పుడు వేరే చోటుకైతే వేశారనమాట. అదే ఒక పెద్ద హెడేక్ అయిపోయింది. వచ్చి ఒక ట్వంటీ డేస్ అవుతుంది ఇంకా వేశారు. బట్ మేబీ వచ్చేవచ్చు, ఎందుకంటే తన ఫీల్డ్లో ఇప్పుడు ప్రజెంట్ ఒక్కరే ఉన్నారు, అందుకోసం ఇంకా తనే వెళ్ళాల్సి వచ్చిందనమాట. మళ్ళీ వచ్చేస్తారులేండి. ఇంకా ఎప్పుడులాగా రొటీన్గా ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేసాను వాళ్ళ డాడీ వెళ్ళిపోయిన తర్వాత. ఇంకా గిన్నెలు ఉంటే కొన్ని తోమేసుకుంటున్నాను. అండ్ అడ్మిషన్స్ కోసం చూస్తున్నాను అనమాట, స్కూల్స్ ఏమైనా చేంజ్ చేద్దామని చూస్తున్నా, అందుకోసమే తిరిగేసి అట్లా వచ్చానమాట. ఇంకా పిల్లలకి వెంట వెంటనే ఫుడ్ చేసి మార్నింగ్ రైస్ పెట్టేశాను. రైస్ పెట్టి రైస్ పెట్టేసి మళ్ళీ వచ్చిన తర్వాత తినబెట్టేసి పడుకుని పెట్టేసాను. ఇంకా గిన్నెలు ఏమైనా ఉన్నా కూడా త్వరగా అయిపోతాయి. ఇంకా హస్బెండ్ ఉంటారు కాబట్టి మనకి హస్బెండ్ ఉంటేనే వంట ఎక్కువలాగా అనిపిస్తాయి కదండి. అండ్ తను అంటే మా వారు ఉంటేనే ఎక్కువ వంట అంటే రెండు పూటలు చెయ్యాలి. అదే లేకపోతే కనుక ఇంకా సింగిల్ కదండి, మార్నింగ్ వండుకున్నా కూడా ఇంకా ఈవినింగ్ వరకు ఒకరమే కదా అనేసి ఇంకా అలా అయిపోతాయి అనమాట. త్వరగా పనులు అయితే అయిపోతాయి. అండ్ ఈసారి అయితే మీ బ్రదర్ ఇంకా వెళ్ళారు, వెళ్ళైతే త్వరగా వచ్చేస్తారు. సో హ్యాపీ జర్నీ అండి. మీ అందరు కూడా మంచిగా బ్లెస్ చేయండి తను వచ్చే వరకు. సో ఎంత దూరం అయితే కాదు, దగ్గరలోనే వెళ్ళారు. ఇంతకుముందు దూరం వెళ్ళేవారు, బట్ ఈసారి దగ్గర వెళ్ళారనమాట. వచ్చిన తర్వాత ఎప్పుడు ఉంటాయి డ్యూటీస్ అనేది. ఇదైతే ప్రతి ఒక్క ఇండియన్ ఆర్మీ కంపల్సరీ ఉండాల్సిందే, ఉంటుంది కూడా.
ఇదన్నమాట ఈ వ్లాగ్లో నేనైతే ఎలాంటి సాడ్ ఫీలింగ్ అవ్వట్లేదు. Because నాకు ఇక్కడ చాలా అంటే చాలా మంచి ఫ్రెండ్స్ దొరికారు. మా బ్లాగ్స్లో కూడా ఇరవై నాలుగు గంటలు కూడా ఉంటారు. సో వాళ్ళు ఉండడం వల్ల చాలా బాగా అనిపించింది. సో వాళ్ళతో ఫుల్ టైం పాస్ అట్లా అయిపోతుంది అనమాట. సో ఇదనమాట ఫుల్ వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా డే వ్లాగ్స్ అయితే మేము ముందుకైతే వస్తాను. తను టీవీ తీసుకుంటే పిల్లలకి ఫుల్గా టైం పాస్ అయిపోద్దండి. టీవీ, ఫ్రిడ్జ్ అన్నీ కూడా ఒకసారి తీసుకోవాలి. కూలర్, చాలా పెద్ద బడ్జెట్తోనే షాపింగ్ అయితే ఉందన్నమాట. త్వరలోనే మేము సో తీసుకుంటే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.